నా పేరు నూనె నర్సిరెడ్డి, మాది నారాయణపేట. అయితే ఆరు సంవత్సరాల మేము శాసనపల్లి రోడ్డుకి వచ్చినాము. మా ఇంటి దగ్గరనే ఉంది పిరమిడ్ ధ్యాన మందిరము. మేము వచ్చిన తర్వాత ఓపెన్ అయిపోయా. స్టార్టింగ్ నుంచి పోతున్నాను. ఎన్నోసార్లు చెప్పింది అనమాట. ఫస్ట్ తారీఖు వచ్చిన తర్వాత సండే వచ్చిన ప్రోగ్రాం ఉంటుంది. ప్రతి మంత్ ప్రోగ్రామ్ అనమాట. ఇక్కడ వాళ్ళు వచ్చి ఏదో చెప్తుంటారు. పోయినాము మస్తు సార్లు. ఇప్పుడు నెల నుంచి నా భార్య పోతుంది. మొన్న నా బిడ్డ వచ్చి రైతుకి ఆమె పదిహేను రోజులు వచ్చి తిరిగి మాపు నడిచి నా బిడ్డ వచ్చి ఆమె ఎనిమిది రోజులు తిరిగి, అమ్మా నీవు రోజు తిరుగు ఉదయం మాపై అని చెప్పింది. తిరుగుతుంది. ఆమె జర మోకాలు నొప్పులు కూడా జర తక్కువైనవి. ఇంకా నేనైతే ఎక్కువ అన్ని పనులు పోతుంటాను. నాకు ధ్యానము పిరమిడ్ ధ్యానము మెడిటేషన్ తెలియదు. మేము పాత వాళ్ళం, యాభై ఏళ్ళ కింద. అయితే ఇప్పుడు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఎక్కడ చూస్తే మెడిటేషన్ ధ్యానం మెడిటేషన్. మేము ఓం శాంతి పోతా ఆడ తెలిసింది అనమాట. ధ్యానం చేస్తారు ఆడ కూడా. ఆడ ఓన్లీ లార్డ్ శివ అంటారు వాళ్ళు. ఈడనేమో ఇంక ఇట్లా ఒకరు ఒక పద్ధతి ఉంటుంది. నాకు ధ్యానం అంటే తెలియదు, పిరమిడ్ తెలియదు. నాకు తెలిసింది ఫస్ట్ భక్తి మార్గం. భక్తి మార్గం అని తెలిసి వచ్చేది ఏమంటే ఇదే ధ్యానము పిరమిడ్ అనమాట. అట్లా మాకు తెలిసింది. మీరేమో డైరెక్ట్ భక్తి మార్గం లేకుండా ఇప్పుడు పిల్లలు ఇప్పుడు కాలంలో అంతా ఇరవై ఇరవై ఐదేళ్ళు అంతా ధ్యానము పిరమిడ్ అంటున్నారు. మేము అన్నిట్లో ఉంటాము, సత్యసాయిలో ఉంటాము, షిరిడి సాయి ఉంటాము. ఏ గుడి ఇడవము, ఏ భక్తి ఇడవము, ఏ గుడి ఇడవము. మాకు తిరగాలంటే బలకాసు. మీరు పోయిన వారం చెప్తే మేము ఏం చెప్తున్నారు రాసుకుంటారు అంటే ఇట్లా నా కోడలు అప్పుడే వచ్చి వికారాబాద్ పోతున్నామంటే రాపించే పేరు. మాకు ఇట్లా టూర్ అంటే నాకు ఇష్టము. పది మందిలో పరమాత్ముడు ఉంటాడు. ఉన్న కాడ ఉంటే మనిషి బోర్ వస్తుంది. బయటికి పోతే పది మంది దగ్గర వస్తారు, పది సీన్ చూస్తాము. ఇక్కడెక్కడ అదే పా ఊర్లో ఉంటే అదే పాత గాలి, పాత మనుషులు, పాత లెక్కలు. ఇట్లా ఛాన్స్ రా రాదు. వస్తే మాత్రం విడవరాదు ఇటువంటి ఛాన్స్. ఎన్ని పనులు పక్క పెట్టి ఈ పని చేయాలి. నా మనసులో మాట చెప్తున్నాను. Thank you.